Hi friends, welcome back to my channel. Today అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక్కడ గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, ముందుగా మందార పువ్వు చెట్లు చూడండి. మందార పువ్వు చెట్టు, మందార ముగ్గులు ఎలా పూసినాయో చూడండి. నెక్స్ట్ ఇదంతా పెద్ద గార్డెన్ అనమాట. దీంట్లో అక్కడ చూడండి బూడిద గుమ్మడికాయలు కనిపిస్తున్నాయి కదా, బూడిద గుమ్మడికాయలు. నెక్స్ట్ అలాగే కింద తులసి చెట్లు కూడా ఉన్నాయి, తులసి మొక్కలు కూడా. ఇక్కడ మల్లెపూల మొక్కలు. అలాగే ఇక్కడ చూడండి గుత్తొంకాయల మొక్కలు చూడండి, బాగున్నాయి కదా గుత్తొంకాయలు. నెక్స్ట్ ఇక్కడ చూడండి కింద పచ్చిమిర్చి, ఇదంతా పచ్చిమిర్చి మొక్కలు అన్నమాట. చూడండి ఇదంతా పచ్చిమిర్చి. ఇదేమో చిక్ నాటు చిక్కుడుకాయలు. ఇదంతా మొత్తం ఇలా గార్డెన్ అనమాట, చాలా పెద్దది. నెక్స్ట్ ఇక్కడే పక్కన చూడండి, ఇక్కడ ఇక్కడ కూడా పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి. అలాగే చిన్న చూడండి చిన్నవి కింద క్యూట్గా టమాటాలు భలే ఉన్నాయి కదా, చిన్న చిన్న టమాటాలు మొక్కలు. ఇవేమో మల్లెపూల మొక్కలు. ఇదంతా పైకి ఇలాగా జాజి పూల చెట్టు అనమాట. ఇదంతా పైకి అలా తీగ ఎక్కింది మొత్తం. చూడండి ఇక్కడ కూడా పచ్చిమిర్చి చెట్లు ఉన్నాయి. ఇదొక మందారం అనమాట, ఇదొక కలర్ మందారం. ఇక్కడ రెడ్ కదా, ఇక్కడ పింక్ కలర్లో ఇదొక రకం మందారం అనమాట. చూడండి ఇక్కడ కూడా మళ్ళీ గుత్తొంకాయలు అనమాట. సో నెక్స్ట్ చూడండి ఇప్పుడు ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట, నాటు చిక్కుడుకాయలు పాదు. అలాగే ఇక్కడ చూడండి పప్పాయ ట్రీ. అలాగే పక్కకి వెళ్తే ఇక్కడ అరటి చెట్టు అనమాట, కూర అరటికాయ ఇది, అరటికాయ గెలేసింది చూడండి. దీని ఇక్కడ చిన్న చిన్న కరివేపాకు మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ పక్కన మామిడికాయ మొక్కలు. అలాగే ఇక్కడ పక్కన చూడండి గోరింటాకు చెట్టు కూడా వేశారు, గోరింటాకు చెట్టు కూడా ఉంది. చూడండి ఇలా పక్కకు వెళ్తే ఇక్కడ మామిడి చెట్టు ఉందన్నమాట ఇంకొకటి. దీనికి ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. చిన్న చిన్ని మామిడి పిందులు ఉన్నాయి చూడండి ఇక్కడ. చూడండి ఇదంతా పెద్ద మామిడి చెట్టులా అయింది ఇక్కడ. అలాగే ఇది పప్పాయ ట్రీ అన్నమాట ఇది. అలాగే ఇక్కడికి ముందుకు వెళ్తే ఇక్కడ చూడండి సీతాఫలం చెట్టు కనిపిస్తుంది కదా, సీతాఫలాలు. అలాగే ఇక్కడ ఇది సపోటా ట్రీ అన్నమాట. చూడండి చిన్ని చిన్ని సపోటాలు కనిపిస్తున్నాయి కదా, చిన్ని చిన్ని సపోటాలు అన్నమాట ఇవి. ఇదొక సపోర్ట్ సపోటా చెట్టు.
చూడండి. అలాగే ఇక్కడ మళ్ళీ చిన్ని చిన్ని కరివేపాకు మొక్కలు కూడా ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్తే మళ్ళీ ఇక్కడ మామిడి చెట్టు, అలాగే ఇదంతా చిన్ని చిన్ని కరివేపాకు మొక్కలు అన్నమాట. చూడండి ఇక్కడేమో చూడండి ఇక్కడ ఇంకొక పప్పాయ ట్రీ అనమాట. చూడండి పప్పాయస్ కనిపిస్తున్నాయి కదా, చాలా కాసి ఉన్నాయి అలాగా పచ్చివి. చూడండి పప్పాయస్ కనిపిస్తున్నాయి కదా. ఇక్కడేమో ఇది జామ చెట్టు అనమాట. మళ్ళీ ఇక్కడ ఇవి గుత్తొంకాయలు మొక్కలు. మొత్తం ఇదంతా చిక్కుడు పాదు అన్నమాట. చూడండి గుత్తొంకాయలు ఎలా కనిపిస్తున్నాయో. ఇదంతా గుత్తొంకాయలు. ఇది ఇంకా ఇంకొక ఎర్ర మందారం పూల చెట్టు అనమాట. చూడండి ఇదంతా ఎర్ర మందార పూలు. ఇదేమో పింక్ అనమాట. చూడండి ఇలా ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ ఇక్కడ చూడండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ బత్తాయి చెట్టు అనమాట. అది బత్తాయికాయలు చాలా కాస్తాయి. అదంతా బత్తాయి చెట్టు. అలాగే ఇది ఇంకొక అరటి చెట్టు అనమాట. చూడండి ఇక్కడ ఈ మొక్క వచ్చి శివుడికి బాగా ఇష్టమైన పూల మొక్క అంటే డాడీ తీసుకొచ్చేసారు. చూడండి పువ్వు చూపిస్తాను ఉండండి. చూడండి ఇక్కడ పువ్వులు అంటే శివుడికి చాలా ఇష్టం అంట. ఇది నేమ్ అయితే తెలియదు చూడండి. అలాగే ఇక్కడ ఇదొక అరటి చెట్టు. ఇదంతా మళ్ళీ ఇదంతా మందార పూల మొక్కలు అన్నమాట. చూడండి ఇక్కడ చూడండి అది మళ్ళీ చిన్న చిన్న మల్లెపూ మొక్కలు. అలాగే ఇక్కడ చిన్న బొబ్బాయి బొప్పాయి మొక్క. ఇక్కడ చూడండి పింక్ కలర్ గులాబీ బాగున్నాయి కదా, గులాబీ పూల మొక్కలు. ఇక్కడే పక్కన ఇక్కడే చూడండి ఇదొక పచ్చిమిర్చి మొక్క. అలాగే ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. ఇందాక చూపించాను కదా బ్యాక్ సైడ్ మొత్తం ఇక్కడ అన్నీ. ఇక్కడ మళ్ళీ ఇవి ఇంకో టమాటా మొక్కలు. చూడండి టమాటాలు చిన్న చిన్నగా కాస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఇదేమో చామదుంపల మొక్క అన్నమాట ఇది. చూడండి ఇక్కడ టమాటాలు ఇవిగో.
టమాటాలు. అలాగే ఇది మల్లెపూల మల్లెపూల మొక్కలు. ఇక్కడ ఇదేమో అరటి చెట్టు, దీనికి చక్కెరకేళి అరటిపళ్ళు కాస్తాయి. చూడండి ఇక్కడ చక్కెరకేళి అరటిపళ్ళ చెట్టు అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ ములగ చెట్టు, ఇదిగో ఇదంతా ములక్కాయలు కాస్తాయి అనమాట బాగానే. చూడండి ములక్కాయలు చూపిస్తాను రండి. చూడండి ఇదంతా ములగ చెట్టు, ఇదన్న అదేమో జామ చెట్టు. చూడండి ములక్కాడ, ఇదిగో ములక్కాడ కాసింది చూడండి. అలాగే ఇదంతా సపోటా అనమాట. అదే అదేమో మా హౌస్, ఇదంతా ఫుల్ గార్డెన్ అనమాట. చూడండి చూపిస్తాను రండి, ములగ చెట్టుకి ములక్కాడ కాసింది చూపిస్తాను రండి.
ఈ చెట్టు ఏమో కాసిరేగిపల్లి చెట్టు. కాసిరేగిపళ్ళు తింటాం కదా, ఆ చెట్టు అది.
అంటాం కదా, పెద్ద పెద్ద రేగిపళ్ళు ఉంటాయి కదా మనకి, కాశీ రేగిపళ్ళు అంటారు అనుకుంటా. చూడండి అదేమో రేగిపళ్ళు చెట్టు అనమాట. చూడండి ఇక్కడ ముందుకు వెళ్తే ఇక్కడ ములక్కాడ ఉంది చూడండి, రండి చూపిస్తాను. అదిగో ములక్కాడ కనిపిస్తుందిగా, అదిగో ములక్కాడ, అదిగో చూడండి ఇక్కడ ఇదంతా మా హౌస్ అనమాట. ఇదంతా మా హౌస్, ఇదంతా ఫుల్ గార్డెన్ అనమాట, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. చూడండి అదిగో మొత్తం ఇదంతా ఫుల్ గార్డెన్ అనమాట. ఇక్కడ కొబ్బరి చె కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తానండి. ఇదిగో కొబ్బరి చెట్లు మొత్తం ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట. మొత్తం ములగ చెట్లు, మామిడి చెట్లు అన్నీ ఉంటాయి. చూడండి ఇక్కడ అరటికెళ్ళ చూసి ఒక అరటి చెట్టు, ఇది చక్కెరకేళి అరటిపండు చెట్టు అనమాట. ఇది ఆల్రెడీ గెలేసింది ఇక్కడ. ఇందాక అరటికాయలు చూసాం కదా, ఇది అరటి చె అరటి పళ్ళు అనమాట, అరటి పళ్ళది. అలాగే ఇది మందార పూలు మొత్తం ఇదంతా. ఇక్కడ చూడండి పప్పాయ చెట్టుకి ఇందాక వే వేరే చూసాం కదా, ఇప్పుడు చిన్న చిన్న కాయలు కాసేదానికి ఇప్పుడే. ఇదంతా చిక్కుడుకాయ పాదు. చూడండి ఇది మా హౌస్. ఇక్కడే కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి, చూపిస్తాను రండి. వేసవికాలం చాలా చల్లగా ఉంటుంది బయట. చూడండి ఇక్కడ నేరేడు పళ్ళు చెట్టు అనమాట. నేరేడు పళ్ళు చాలా ఎక్కువ కాస్తాయండి. చూడండి మా చెట్టు. ఇక్కడ బూడిద గుమ్మడికాయలు, ఇవన్నీ మా గార్డెన్లోవే. చూడండి ఇక్కడేమో జామ చెట్టు. చూడండి ఇంకా ఇక్కడ మా కొబ్బరి చెట్లకి కాసిన కొబ్బరి బొండాలు, ఇవి మా కొబ్బరి చెట్టుకి కాసినవి అనమాట. ఇవంతా కొబ్బరి బొండాలు అనమాట. చామదుంపలు, ఇవి ఇందాక చామదుంపలు మొక్కలు చూపించాను కదా, చామదుంపలు పండాయి అనమాట. మొన్నే చక్కెరకేళి అరటిపళ్ళు గెలదించారు, ఇవి పండి అనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా. ఏమండి మన చెట్టుకి కాసిన అరటిపళ్ళు ఎలా ఉన్నాయి?
అలాగే ఇక్కడ కుండీల్లో కొత్తిమీర మొక్కలు కూడా వేశారు. ఇదంతా కొత్తిమీర మొక్కలు అనమాట. గార్డెన్ ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.